రెండు వేల ఇరవైలో ఎట్ ప్లస్ కన్సల్టెన్సీ వెంకటరెడ్డి అనే అతను మమ్మల్ని డబ్బులు తీసుకొని మేము అడిగిన కాలేజ్ కాకుండా అతని సొంత కాలేజీలు ఉన్నాయని చెప్పి విదేశీ విద్య కోసం మమ్మల్ని డబ్బులు తీసుకొని మమ్మల్ని మోసం చేశాడు. టోటల్గా మమ్మల్ని ఒక్కొక్క సంవత్సరానికి ఒక కాలేజ్ మార్చుకుంటూ అన్ని కాలేజీలు అతనివే అని చెప్పేసి అతని అకౌంట్లోకే డబ్బులు అన్నీ కట్టించుకొని దాదాపు మాకు కోటి ఇరవై రెండు లక్షలు మోసం చేశాడు. సో మా దగ్గర ఆధారాలు అన్నీ ఉన్నాయి. కానీ మేము ఎంత ఎన్ని రోజుల నుంచి ఆయనతో పోరాడుతున్నా ఆయన మాత్రం మాకు ఎటువంటి రెస్పాన్స్ ప్రాపర్గా ఇవ్వటం లేదు. మేమే నేను మెయిన్గా నేను ఈ ప్రెస్ మీట్కి వచ్చిన పెట్టడం కారణం ఏంటంటే, మాది ఒక సాధారణమైన మధ్యతరగతి కుటుంబము. మా అమ్మ బంగారు కానీ తర్వాత మా ఫ్లాట్ కానీ అది అమ్మేసి, మా నాన్న కష్టజీవి, మొత్తం మా నార్మల్ డ్రైవర్ మా నాన్న, అట్లాంటిది అన్నీ అమ్ముకొని గోల్డ్ తాకట్టు పెట్టేసి నన్ను పంపించాడు. ఇట్లా అన్యాయంగా మోసం చేసి మమ్మల్ని ఇట్లా దారి తీశాడు. మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నామంటే, కొంచెం నారా లోకేష్ గారికి కానీ పవన్ కళ్యాణ్ గారి వరకు వెళ్తే మాకంటూ ఏదైనా సాయం చేయగలుగుతారని మేము ఆశిస్తున్నాము. అందుకే మేము ఈ ప్రెస్ మీట్ పెట్టింది. మా దగ్గర అయితే అన్ని ఆధారాలు ఉన్నాయి. ఈ వెంకటరెడ్డి అతను అనేవాడు హైదరాబాద్లో ఈఎస్ఐ హాస్పిటల్స్ దగ్గర ఈయన ఆఫీస్ ఉంటుంది, ఆపోజిట్లో మెట్రో స్టేషన్ దగ్గరే. సో ఇతను మాకు ఆయన దగ్గర ఏవైతే ఎవిడెన్స్లు ఉన్నాయో ఆయన దగ్గర ఏమైనా ఉంటే మా దగ్గరికి వచ్చి చూపించుకోమని, నిరూపించుకోమని మేము అన్ అది దీన్ని ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయాలనుకుంటున్నాము. Thank you అండి.
ఎవరు అతని పేరు ఏం పేరు?
వెంకటరెడ్డి, మారెడ్డి వెంకటరెడ్డి.
ఇంటి పేరు
ఏం ఏజెన్సీ ఏమి?
దాదాపు మమ్మల్ని ముప్పై మంది స్టూడెంట్స్ని తీసుకెళ్ళాడండి.
స్టూడెంట్.
ముప్పై మందిలో అందరం దాదాపుగా వెనక్కి వచ్చేసాము. ఏమంటే ఎవరికైతే కొంచెం మళ్ళీ డబ్బులు ఉన్నాయో వాళ్ళు మాత్రం వేరే కాలేజీలోకి వెళ్ళిపోయారు. మేము మాత్రం మాకు ఐదేళ్ళు అన్యాయం చేశాడు. మాకు రెండు వేల ఇరవైలో అడ్మిషన్ తీసుకొని ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఎటు పోలేని పరిస్థితి నాది. డబ్బులు కూడా ఏమీ లేని సిచ్యువేషన్ మాది. ముందుకు వెనక్కి వెళ్ళడం దాదాపు అప్పులు అయిపోయాం మేము.
వెంకట్, ఏజెన్సీ ఏమది?
At plus consultancy, at plus E D E D plus consultancy.
E D plus
E D plus.
E D plus. దయచేసి ఇట్లాంటి కన్సల్టెన్సీ ద్వారా ఇది
ఒక్కరైనా కోటి ఇరవై రెండు లక్షలు ఇచ్చి మీరు ఒక్కరేనా వెళ్తారా?
అవును, మేము
లేదు, మేము ఒక్కటే కోటి ఇరవై రెండు అండి.
దేనికి దేనికి ఏ ఏ ఏ సబ్జెక్ట్కి ఏ
ఎంబీబీఎస్ చేయడానికి విదేశీ విద్య అబ్రాడ్లో కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ బెలీస్లో.
అబ్రాడ్
మీరు మధ్యతరగతి కుటుంబం కుటుంబం అంటున్నారు, కోటి ఇరవై లక్షల రూపాయలు అట్లా పోయి అసలు.
అదే చెప్తున్నాను కదా సార్, మా గోల్డ్ పోయింది, అప్పు చేశాము. తర్వాత ఒక చిన్న ఫ్లాట్ ఉండింది, ఒక రెండు సెంట్లు, అది అమ్ముకొని అన్నీ మా నాన్న పంపించాడు. మా నాన్న సాధారణ డ్రైవర్ మా నాన్న అయితే.
అంటే పేమెంట్ టర్మ్స్ ఎలా ఇచ్చారు? అంటే ఒకేసారి ఒక కోటి ఇరవై రెండు లక్షలు ఇచ్చారా?
లేదు లేదు, పేమెంట్స్ ఇచ్చుకుంటూ వచ్చాం, విడతల వారీగా ఇచ్చుకుంటూ వచ్చాం.
ఏ ఏ కాలేజ్ అని చెప్పారు?
కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ
అని మూడు నాలుగు కాలేజ్.
అని మూడు నాలుగు కాలేజీలు మార్చాడు, అదొక కాలేజ్ పేరు చెప్పి.
అది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నుంచే స్టార్ట్ అయింది.
మీరు ఒక సంవత్సరం అడ్మిషన్ రానప్పుడు మీరు గట్టి అడుగుండొచ్చు కదా, ఇట్లా ఎందుకు రాలేదు మాకని.
అంటే మాకు క్లాసులు అయినాయి, అన్నీ బాగానే ఉన్నాయి, డబ్బులు కట్టాము, సర్టిఫికెట్లు మాత్రం ఏమీ రాలేదు. అడుగుతుంటే మాత్రం వాట్సాప్లో పంపిస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడే మేము వెళ్ళాం, బెలీస్కి వెళ్ళాం మేము.
క్లాసులు ఎక్కడైనాయి? ఓకే.
అక్కడ క్లాసులు అయ్యాయి, అంతా బాగానే ఉండింది. కానీ ఇతను ఏం చేశాడంటే మాకు ఫారిన్ వాళ్ళు నడిపిస్తున్న కాలేజ్ అని చెప్పేసి అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే ఈ కన్సల్టెన్సీ వాళ్ళే అక్కడ ఆ కాలేజ్ రన్ చేయడము అదొక పెద్ద స్కామ్ అని తర్వాత అర్థమైంది మాకు.
దాదాపు ఒక రెండు వందల కోట్ల స్కామ్ అది. ఒక ఐదు వందల మందిని మోసం చేశారు ఆ వెంకటరెడ్డి అని అతను.
మోసం చేశారు. రెండు వేల పద్దెనిమిది నుంచి కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి చాలామంది గ్రాడ్యుయేట్ అయ్యారు. అంటే ఒక్కరికి కూడా డిగ్రీ వ్యాలిడ్ లేదు, ఎందుకంటే మేబీ సర్టిఫికెట్స్ దొంగవై ఉండొచ్చు మేము అనుకోవడం అదైతే. కానీ మోస్ట్లీ ఒక్కరై ఒక్కరు కూడా మాకైతే మా కళ్ళ ముందు డాక్టర్ వ్యాలిడ్ డాక్టర్గా ఒక్కరు కూడా అవ్వలేదు ఆ కాలేజ్ నుంచి అయితే.
ఈ కొలంబస్ యూనివర్సిటీలో అడ్మిషన్ వచ్చిందా లేదా?
వచ్చింది
వచ్చింది.
అది మళ్ళీ ఈ కాలేజీకి ఎలా వచ్చారు? వాళ్ళకి కాలేజ్
గవర్నమెంట్ కాదు అది, ప్రైవేట్ private College.
గవర్నమెంట్ కాలేజ్ కాదు, private college.
పేరు Columbus
Columbus Central University బెలీజ్లో ఉంటుంది, బెలీజ్ అనే దేశంలో ఉంటుంది
కొలంబస్.
Venice
central university.
Venice.
Central అమెరికాలో బెలీజ్ సిటీ. నా పేరు లక్ష్మీ తాయారమ్మ సార్, మాది మదనపల్లి. మా పాప ఎంబీబీఎస్ చేయాల అనేసినని సెంట్రల్ యూనివర్సిటీ ఇది సెంట్రల్ అమెరికాలో సీసీయు అనే కాలేజీలో జాయిన్ చేసినాం సార్. వెంకట్రెడ్డి ఓనర్, అంటే ఓనర్ అంటే ఇక్కడ ఇండియాలోనే ఉంటాడు అతను. అక్కడ పోయి లీజుకు తీసుకొని కాలేజీ మెయింటెనెన్స్ చేస్తూ ఉంటాడు. అక్కడ జాయిన్ చేసినాం సార్ పాపని. అంటే ఇక్కడ డిసెంబర్లో రెండు వేల ఇరవై రెండులో డిసెంబర్లో ఆన్లైన్ క్లాసులు స్టార్ట్ చేసినారు sir. Six months six months తర్వాత అక్కడికి తీసుకోపోయినారు సెంట్రల్ అమెరికాకి. అక్కడ సిక్స్ మంత్స్ పెట్టుకున్నారు. ఫస్ట్ ఇయర్ అయిపోయింది అని చెప్పి ఇండియాకి పోవాల పోయే వాళ్ళు పోండి అని చెప్పినారు సార్. ఇండియాకి వచ్చేటప్పుడు అంటే ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ ఫీజు కడితేనే మీకు పాస్పోర్ట్ ఇస్తానని చెప్పి సెకండ్ ఇయర్ ఫీజు కూడా కట్టించుకున్నాడు సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత పాప ఎడ్యుకేషన్ లోన్కి పోయినాం సార్. ఎడ్యుకేషన్ లోన్కి పోయి కాలేజీ పేరు చెప్తే ఆ సార్ వాళ్ళు బ్యాంకులో మీకు నెంబర్ ఉంటుందమ్మా కాలేజీకి, ఆ నెంబర్ ఇచ్చినారా అని అడిగినారు సార్. సార్ దానికి ఏం నెంబర్ లేదు అని చెప్పినారు సార్. అంటే అసలు ఆ కాలేజీ ఉండదు మాది ఫ్రాడ్ ఉంటుంది, ఖచ్చితంగా ఒక నెంబర్ అయితే ఇస్తారు మా అమెరికా గవర్నమెంట్ వాళ్ళు అన్నారు. ఆ సార్ని అడిగితే లేదమ్మా నేను ఇస్తాను అట్లా అట్లా అని కొన్ని రోజులు టైం గడిపినాడు సార్. మాకు డౌట్ వచ్చి గూగుల్లో అంతా చెక్ చేసినాం సార్. అప్పుడు చెక్ చేస్తే ఆ కాలేజీ గురించి అంతా ఫ్రాడే వచ్చింది సార్. దానికి అక్రిడేషన్స్ ఏమీ లేవు సార్. మళ్ళీ మేము ఇదే గట్టిగా నిలదీసినాం సార్. తీస్తే అయిపోయామన్నాడంటే అమ్మ ఇదే కాలేజు పక్కన ఇంకో దేశంలో సెయింట్ లూసియా అనే దేశంలో ఇదే కాలేజీ ఉందిమ్మా, సెకండ్ ఇయర్ అక్కడ జాయిన్ చేద్దాం పాపని అన్నాడు. ఇండియన్ రూల్ ప్రకారం అయితే ఎంబీబీఎస్ ఒకే కాలేజీలో చేయలేదు సార్ ఐదేండ్లు. మేము ఆ మాట అడిగినాం. ఆ మాట అడిగితే మీకెందుకమ్మా ఫస్ట్ ఇయర్ కూడా పాప అక్కడే చదివినట్టు నేను సర్టిఫికెట్ ఇస్తానన్నాడు. సర్టిఫికెట్ ఇస్తానంటే మాకు కొంచెం భయం అనిపించింది సార్. ఇప్పుడు ఇండియాలో అయితే తెలీదు, ఆ దేశానికి పోయినప్పుడు పాస్పోర్ట్లో ఆ దేశంలో ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు ఉన్నారనే స్టాంప్ ఉంటుంది కదండి సార్. మేము ఆ మాట అడిగితే మీకు అవన్నీ అవసరం లేదమ్మా, మీరు ఈ దేశంలో చదివినట్టు నేను సర్టిఫికెట్ ఇస్తానన్నారు. సరే దానికి ఓకే అనుకుంటే అక్కడికి పోయినాక చూస్తే సెయింట్ లూసియా లేక పోలేదు సార్ పాప. పోకుండానే అక్కడ సర్టిఫికెట్ ఇచ్చినాడు సార్. కామన్వెల్త్ అనే హాస్ కాలేజీది ఇచ్చినాడు సార్. అదేం సార్ మీరు సీసీయు అనే కాలేజీ ఇస్తానన్నారు కదా, మరి కామన్వెల్త్ అనేది ఇచ్చినారంటే వాళ్ళదేలేమ్మా ఇది కూడా అని అన్నారు సార్. మాకు అర్థమైపోయింది సార్ వీడు ఫ్రాడ్ చేస్తాన్నాడు అనేసి, మా డబ్బులు మాకు ఇచ్చేయి, నువ్వు ఫ్రాడ్ చేస్తానవని అర్థమైపోయింది, రెండు కాలేజీల సర్టిఫికెట్లు మేము పెట్టుకొని ఎట్లా ఇది చేయాలా అనేసి అంటే ఏం చేసుకుంటావు చేసుకోపో, నీ వల్ల అయింది చేసుకోపో అన్నాడు సార్. నేను ఒక సంవత్సరము రెండు నెలల ముందు పవన్ కళ్యాణ్ సార్కు లోకేష్ సార్కు అర్జీ ఇచ్చి వచ్చినాను సార్. నాకు మదనపల్లి సార్ మాది, మదనపల్లిలో టూ టౌన్కి ఇచ్చినారు సార్ వాళ్ళు. ఈమె ఏదో హెల్ప్ కోసం వచ్చింది, హెల్ప్ చేయండి అంటే అక్కడ పోలీసులు మాట్లాడినారు సార్. ఒక మూడు నెలలు తిప్పించినారు సార్ నన్ను. మూడు నెలల తర్వాత వెంకటరెడ్డితో కూడా మా నా దగ్గర ఫోన్ నెంబర్ అన్నీ తీసుకున్నారు సార్. అతనితో మాట్లాడితే అతను చెప్పినాడంట సార్ పోలీసులకి, ఆమె మీద నేనే పరువు నష్టం దావా వేయాలని ఉండాను అనేసి. నేను చెప్పినాను సార్ వేయమనండి సార్, నా దగ్గర ప్రూఫ్లు అన్నీ ఉన్నాయి. వాళ్ళు పవన్ ఇది పరువు నష్టం దావా వేస్తే వెంటనే ఆడ పోలీసులు వచ్చి తీసుకొని వెళ్ళిపోరు కదా, వాళ్ళు అడుగుతారు ఎందుకేమ్మా ఏమైంది అని. అప్పుడు నేను అన్ని ప్రూఫ్లు అన్నీ చూపిస్తాను సార్ అంటే మళ్ళీ పక్కకు పోయి సారు ఎస్ఐ సారు మాట్లాడే వచ్చినాడు వెంకటరెడ్డితో, ఆరు లక్షలు ఇస్తాను ఆమెను సపరేట్ గమ్మునుండమనండి అని. సార్ ఫస్ట్ ఇయర్ ఫీజు పదహైదున్నర లక్ష సార్. అక్కడ ఫుడ్డుకు బెడ్డుకు అంతా కలిపి పంతొమ్మిదిన్నర లక్ష తీసుకున్నాడు సార్. టికెట్కి వచ్చి రెండు లక్షలు సార్, మొత్తం ఇరవై ఒక్క లక్ష అయింది సార్. సెకండ్ ఇయర్ వచ్చి పన్నెండున్నర లక్ష తీసుకున్నాడు సార్. మళ్ళీ అక్కడ పిల్లోళ్ళు పనుకుండే బెడ్తో సహా సార్, బెడ్కు ముప్పై వేలు తీసుకున్నాడు సార్. లెచ్చీరియా ఫీజు అని అక్కడ ట్యూషన్ చెప్తాండరమ్మా, దానికి నలభై వేలు కట్టాలని దానికి నలభై వేలు తీసుకున్నారు సార్. ఇది సెకండ్ ఇయర్ది సార్. సెకండ్ ఇయర్లో నలభై వేలు తీసుకున్నాడు. మళ్ళీ వీసా ఎక్స్టెన్షన్ అనేసి మళ్ళీ డెబ్బై ఐదు వేలు తీసుకున్నాడు సార్. మొత్తం అంతా ముప్పై లక్షల పైన తీసుకుండేసినాడు సార్. అంటే పిల్లోళ్ళు ఆడు ఉండంగానే ప్లాన్గా సెకండ్ ఇయర్ ఫీజు కూడా కట్టించుకుండేసినాడు సార్. మేము ఇండియాకి వచ్చిన తర్వాత మళ్ళీ కడతాం సార్ అంటే ఒప్పుకోలేదు సార్. పాస్పోర్ట్ తీయకుండా వాళ్ళ దగ్గర బిగేసుకున్నాడు సార్. ఇట్లా చేసి మమ్మల్ని ఫ్రాడ్ చేసినాడు సార్. ఎన్నో రకాలుగా పోయి మేము మాట్లాడినాము, మాకైతే ఏం రెస్పాన్స్ ఇవ్వడం లేదు సార్. మాకు లోకేష్ సార్, పవన్ కళ్యాణ్ సార్ దగ్గర నుంచి వచ్చినా కూడా పోలీసులు కూడా మాకేం రెస్పాన్స్ ఇవ్వడం లేదు సార్. ఆరు లక్షలు ఇస్తానంటాడు సార్. నేను సెకండ్ ఇయర్ ఫీజే పదమూ పద్నాలుగు లక్షల దాకా కట్టినాను సార్. ఫస్ట్ ఇయర్ కంటే పాప ఆటికి పోయింది, చదివింది సార్. సెకండ్ ఇయర్కి అసలు ఆటికి పోనే లేదు సార్. పోకనే నా దగ్గర రెండు దేశాలవి ఒకే డేట్లో ఉన్నట్టుగా సర్టిఫికెట్లు ఇచ్చినాడు సార్. బెలీజీ సిటీలో ఉన్నట్టు ఒక సర్టిఫికెట్ ఇచ్చినాడు సార్. అదే టైంలో సెంట్రల్ అమెరికాలో ఉన్నట్టుగా కూడా సర్టిఫికెట్ ఇచ్చినాడు సార్. రెండు కాలేజీలవి ఒకే టైంలో ఉన్నట్టుగా నా బిడ్డ సర్టిఫికెట్ ఇచ్చినాడు సార్. ఎంత ఫ్రాడో చూడండి సార్.
అడ్మిషన్ తీసుకునేటప్పుడు మీరు చెక్ చేసుకోలేదా ఈ
ఫస్ట్ సెంట్రల్ అమెరికా అది ఇచ్చినాడు సార్. అది చూసుకొని అక్కడికి పంపించినాం కదండి సార్. ఎడ్యుకేషన్ లోన్ కోసం అడిగితే ఇంకో కాలే ఇంకో దేశంది ఆ కాలేజీది ఇచ్చినాడు సార్. అంటే ఆ కాలేజీలో చదివినట్టుగా చూపిద్దామమ్మ మనం పాపని అనేసి అని నమ్మించినాడు సార్ మాకు. సరే అక్కడికి పోయిన తర్వాత ఆ కాలేజీ మారుస్తారు, సీసీయు అనే కాలేజీ పెడతారని ఏందేందో మాటలు చెప్పినాడు సార్. కానీ మొత్తానికి ఇక్కడ సీసీయు అనే కాలేజీ బెలీజీలో, సెంట్రల్ ఇది సెయింట్ లూసియాలో వచ్చి కామన్వెల్త్ అనే కాలేజీది ఇచ్చినాడు సార్.
అట్లా ఒకే దేశంలోనే చదవాల సార్ ఎంబీబీఎస్, రెండు దేశాల్లో చదివేకి లేదు. ఈ మాట పోయి మేము అడిగితే మీరు ఏం చేసుకుంటారు చేసుకోకండి, మీరు ఏం చేసుకోలేరు, నన్నేం ఇది చేయలేరు అన్నట్టుగా మాట్లాడినాడు సార్. మళ్ళీ వేరే వాళ్ళ ద్వారా పోయి మాట్లాడినాం సార్. అబ్బాయి శ్రావణ్ అనేసి ఒక అబ్బాయి నాకు హెల్ప్ చేసినాడు సార్. ఆ అబ్బాయి పోయి మాట్లాడితే గట్టిగా మాట్లాడితే ఇరవై లక్షలు ఇస్తానని ఒప్పుకున్నాడు సార్. ఇరవై లక్షలు ఇస్తానని ఐదు లక్షలకి డీడీ కూడా ఇచ్చినాడు సార్. కానీ మళ్ళీ మిగతా డబ్బులు ఇవ్వలేదు సార్. ఆ అబ్బాయితోనే మాట్లాడేసి ఆ అబ్బాయికి కొంచెం అమౌంట్ ఇచ్చేసి డ్రాప్ అయిపోయినాడు సార్. ఇప్పుడు పోయి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తడు, మీ వల్ల అయింది చేసుకోండి అంటున్నాడు సార్. మేము ఇన్ని రోజులు గమ్మున ఎందుకున్నామంటే మాలాగా ఎవరు బాధపడకూడదు అనేసి నన్ను బయట వచ్చి చెప్పినాం సార్. ఆ ఆ అప్ప బతుకు తెరువును కూడా మేము ఇది చేయకూడదు కదండి సార్. అట్లా ఇన్ని రోజులు గమ్మున ఉన్నాము. ఇంకా మా డబ్బులు మేము కూడా ఎంతైనా పోగొట్టుకోలేము కదండి సార్. నేనైతే మాకు సొంతం ఇల్లు సార్, నా భర్త లేరు, చనిపోయినారు, నాకు ఇద్దరు ఆడబిడ్డలు, వాళ్ళ కోసమే నేను ఇల్లు అమ్మేసినాను సార్. ఆ ఇల్లు అమ్మేసి ఆ డబ్బులు వాడికే కట్టేసినాను సార్. ఇప్పుడు నా పరిస్థితి, నా బిడ్డల పరిస్థితి ఏం కావాలి సార్. నేను మర్యాదగా పోయి అడిగినాను సార్ ఆయన ఎన్నిసార్లు ఎన్నిసార్లు అడిగినా కూడా నీ వల్ల ఏమవుతుందో అది చేసుకోమ్మా అంటారు సార్. ఫోన్లు చేసినా ఏం చేసినా ఏమి సమాధానం చెప్పడం లేదు సార్. మాలాగా ఇంకా కొంతమంది విద్యార్థులు ఇట్లా అయిపోకూడదు అని బయట వచ్చినాం సార్.
ఈ కన్సల్టెన్సీ మిమ్మల్ని ఎవరు రెఫర్ చేశారు?
ప్రవీణ్ అనేసి సార్, చెన్నైలో ఒక ఏజెంట్ సార్.
అంటే మీరు అది ఆథరైజ్డా కాదా అనేది మీరు చెక్ చేసుకోలేదా మీరు?
సార్ ఫస్ట్ పోయినప్పటికీ మేము వాటికి పోతానే అన్నీ వచ్చేస్తాయి అని చెప్పి చెప్పినారు సార్. అట్లా అనేసి నన్ను అక్కడికి పోయేటప్పుడు కూడా అగ్రిమెంట్ ఏమని ఇస్తారంటే సార్, ఇక్కడ నుంచి పోయిన మూడు నెలలు మీరు చూడండి మా, మీకు ఓకే అయితే మీరు ఆడుండండి, లేదంటే మీరు ఇండియాకి వచ్చేయాలంటే మీరు ఇండియాకి వచ్చేదానికి ఖర్చు మేమే మొత్తం పెట్టి మీ బిడ్డని మీకు సేఫ్టీగా చేరుస్తామన్నారు సార్.
అంటే ఇప్పుడు అమెరికాకు వెళ్ళాలంటే చాలా ప్రొసీజర్స్ ఉంటాయి.
వీసా
అన్నీ చేసినారు సార్.
ఆ ప్రొసీజర్స్ ఎట్లా ఎట్లా వచ్చాయి వాళ్ళ పర్మిషన్స్ అన్ని?
హైలాండ్ హైలాండ్
అదే సార్, వాడు అన్ అయిప్ప అంతా మెయింటెనెన్స్ చేసుకున్నాడు సార్. పిలుచుకోబోయేటప్పుడు పిలుచుకోపోయినాడు సార్.
మీకు వీసా ఇచ్చేటప్పుడు ఇప్పుడు అబ్రాడ్కి వెళ్ళేది చదువుకోవడానికి వెళ్ళడానికి వీసా ఇస్తారు.
అవును సార్,
మరి ఆ వీసా అనేది కూడా ప్రూఫ్ పర్ఫెక్ట్ ఉండాలి కదా మీరు వెళ్ళాలంటే అక్కడికి, అది కూడా చేయించాడా?
అవును
అది అది Drop box visa,
చేయించినాడు sir.
drop box.
Interview ఉండదు దానికి, ఆ వీసాకి, ఆ కంట్రీకి. డ్రాప్ బాక్స్ వీసా అంటే మనం ఇక్కడ అంతే, మనం జస్ట్ వాళ్ళకి ఫీజు రిసిప్ట్స్ ఈ ప్రొసీజర్ ఒక్కటి చూపిస్తే చాలు వాళ్ళకి.
పోయేటప్పుడు కూడా పిల్లోళ్ళని సేఫ్టీగా పిలుచుకోపోయినాడు సార్. రెండు లక్షలు సార్ టికెట్ పిలుచుకోపోయినాడు సార్. వచ్చేటప్పుడు పిల్లలకి ఏం చేసినాడంటే మీ ఇష్టం వచ్చినట్టు బుక్ చేసుకోండి అని చెప్పేసినాడు సార్. మూడు నెలలు బాగా చూసుకున్నాడు సార్. అక్కడికి పోయినాక మళ్ళీ బ్రెడ్, పురుగులు పట్టిపోయిన బ్రెడ్ అని వీళ్ళని ఎక్కడ పెట్టినాడు తెలుసా సార్? ఒక సముద్రం పక్కన ఒక రేకుల షెడ్డులో పెట్టినాడు సార్. వీళ్ళుండే చోట మొసళ్ళు కూడా వచ్చేసినాయి సార్ వీళ్ళుండే చోటుకి. మేము మా బిడ్డలు ఇంటికి సేఫ్టీగా వస్తే చాలని భయపడిపోయినాం సార్. ఆ దీంతో భయపడే సెకండ్ ఇయర్ ఫీజు కూడా కట్టి మా బిడ్డల్ని మేము పిలిపించుకున్నాం సార్. అక్కడి నుంచి మళ్ళీ వచ్చిన తర్వాత ఏదన్నా చేయొచ్చు అనేసి నేను పిలుచుకోపోయినప్పుడు రెండు లక్షలు ఖర్చు పెట్టి సేఫ్టీగా పిలుచుకొని పోయినాడు. వచ్చేటప్పుడు పిల్లలు ఏం చేసినారు సార్, తెలియకుండా రిటర్న్, ఇప్పుడు టికెట్ క్యాన్సిల్ అయితే రిటర్న్ అమౌంట్ వచ్చేటట్టుగా కూడా చేసుకోండి లేదు సార్. నేనైతే ఒక లక్ష ఎనభై వేలు ఫస్ట్ ఒక టికెట్ బుక్ చేసినాం సార్. మళ్ళీ ఫ్లైట్ క్యాన్సిల్ అయిందని మళ్ళీ ఇంకో మళ్ళీ ఇంకో టికెట్ కొని మొత్తం మూడున్నర లక్ష ఖర్చు పెట్టి ఇండియాకు పిలిపించుకున్నాను సార్.
చూపించేదేమో ఒరిజినల్ యూనివర్సిటీ చూపించాడు మీకు, కానీ పంపించింది ఇంకో దగ్గర
చూపిస్తాం, ఇంకో దగ్గర
అవును సార్.
పంపించాడు.
పంపించారు.
ఫేక్.
ఫేక్.
మీకు అడ్మిషన్ వచ్చేటప్పుడు ఫామ్ వస్తుంది కదా?
ఉంది సార్, ఇచ్చినారు సార్.
అవును, అది ఒరిజినలే ఇచ్చాడు మాకు.
ఒరిజినల్.
ఒరిజినల్ ఇచ్చాడు.
అడ్
మరి ఒరిజినల్ ఇచ్చినప్పుడు ఒరిజినల్ యూనివర్సిటీకి వెళ్ళాలి కదా మీరు, మరి ఎందుకు ఈ పక్క యూనివర్సిటీకి వెళ్ళారు?
అంటే అతను మారుస్తున్నాడు, ఇక్కడ ప్రాబ్లం అయిందని చెప్పి మార్చినాడు అక్కడి నుంచి.
మారుస్తున్నాడు, అక్కడికి మార్చినాడు.
అక్కడ ఓనర్లతో కూడా ప్రాబ్లం చేసుకున్నాడు సార్.
ఆ.
అక్కడ ఓనర్లతో కూడా.
అంటే అందరూ అంతే, ఫైవ్ హండ్రెడ్ నెంబర్స్ అంత ఇంత తీసుకోవడం, వాళ్ళ దగ్గర పంపించేయడం, ఇదే వాడు చేసింది మొత్తం ఫ్రాడ్.
అంటే కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీతో కూడా అతను కొలీడ్ అయ్యి మరి
అవును సార్,
లేదు,
అవును
ఎవరైనా ఉన్నారా?
ఆయన ఇప్పుడు ఆయనదే యూనివర్సిటీ, అక్కడ మొత్తం మేనేజ్మెంట్ అంతా అతనే. అది మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. ఎందుకంటే బేసిక్గా ఇక్కడ కన్సల్టెన్సీ వాళ్ళు ఏమని చెప్తారంటే ఫారిన్ వాళ్ళు నడిపే కాలేజ్కి మేము జస్ట్ రిక్రూటర్స్ అని చెప్తారు స్టూడెంట్స్ని. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత బ్యాక్గ్రౌండ్లో మొత్తం మేనేజ్ చేసి ఇతనే. ఎందుకంటే మాతో మనీ వేయించుకున్నప్పుడు ఎప్పుడైనా సరే డాలర్స్లో
మీరు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఏ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేశారు?
వెంకటరెడ్డి
వెంకటరెడ్డి అకౌంట్కి
వెంకటరెడ్డి అనుకో.
అనే అతను
అది ఎట్లా చేస్తారు? ఆ యూనివర్సిటీకి కదా మీరు చేయాల్సింది.
ఈ ఎప్పద్దు
వాళ్ళు అసలు
ఈతనే ఇక్కడే ఇక్కడే ఉన్నాడు కదా.
ఇతన్నే.
వెంకటరెడ్డి భార్య దానికి కూడా చేయించుకున్నారు సార్.
అంటే ఈయన అతను
ఇది కాలేజీ ఫీజు కట్టాలంటే కాలేజ్ పేరు మీద కడతాం కానీ డీడీ వ్యక్తి పేరు మీద మీరు ఎలా కడతారు?
అంటే పిలుచుకొని పోయింది అంతా మెయింటైన్ అంటే పార్ట్నర్ సార్ ఆ కాలేజీకి అతను.
ఆ కాలేజీకి నేను నేను సోలో పార్ట్నర్ని అంటున్నాను.
మొత్తం అతనిదే సార్, అతనిదే.
కాదనలేదు. నేను ఇప్పుడు ఎస్వి కాలేజీలో బీటెక్ చేశాను.
అవును సార్.
నేను ఎక్కడ జేఎన్టీయూ అనంతపూర్లో అక్రిడేషన్ ఉంది మాకు. నేను పే చేసేది ఎవరికి చేస్తానంటే, డీడీ తీసేది S V college of engineering J N T U అనంతపూర్కి ఇస్తాను నేను. నేను అక్కడ గంగిరెడ్డికి అనే పేరుకి ఇవ్వను.
అవును,
మీరు ఇచ్చేటప్పుడు ఎవరికి ఇచ్చారని అంటాను నేను పేమెంట్.
వెంకటరెడ్డికే.
వెంకటరెడ్డికి
వెంకటరెడ్డికే పంపించినాం సార్.
అప్పుడు మీరు మోసపోయినట్టు పూర్తిగా చెప్పాలంటే అతని పేరు మీద చేసేటప్పుడు మీరు ఆలోచించాలి కదా, ఎందుకు అతను చేస్తామని.
మేము అడిగినాం సార్, కా
అంటే మాదే కదా కాలేజీ, కాలేజీ మాదే కదా,
మాదే కదా కాలేజ్ అని చెప్తారు.
ఆ కాలేజీ మొత్తం కాంట్రాక్ట్ తీసుకుని నేనే మెయింటైన్ చేసుకుంటున్నాను, నేనే దానికి సోలర్ ఆపరేటర్ని,
నేనే నేనే తీసుకున్నాను, నేనే చేస్తున్నా, ఓన్ సోల్ ఎవరు లేరు దాన్ని, నేనే అంత.
లీజుకి తీసుకొని చేస్తాను.
అంతా నేనే.
ఒకరంటే ఇప్పుడు పొరపాటు చేసినాం అనుకోవచ్చు సార్, మొత్తం అందరూ వాడికే సార్.
ఐదు వందల మంది చేయలేరు కదా సార్, ఐదు వందల మంది మేము మోసపోయినట్టే కదా. సరే ఒక్కరంటే మేము అనుకుందాంలే,
ఒకరు
ఐదు వందల మంది మోసం.
ఇప్పుడు ఐదు వందల మంది మోసపోయినారు, ఐదు లక్షలు పది లక్షల వాళ్ళు వదిలేసుకున్నారు, ఎక్కువ పోయిన వాళ్ళు మేము ఉన్నాం.
మోసం
ఆ బాధ ఏందో మాకు తెలుస్తుంది, వాళ్ళకేం తెలుస్తుంది? వాళ్ళు ఐదు లక్షలు పది లక్షల వాళ్ళు వేరే మళ్ళీ యూనివర్సిటీలకు వెళ్ళిపోయినారు.
వెళ్ళిపోయినారు.
మేము ఎక్కువ ఇంకా చేతగాక ఇంకా అన్ని ఇరకపోయి అన్ని విధాలు స్టార్ట్ చేసుకొని ఉన్నాం.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు
ఏదో పిల్లగాళ్ళ
అడిగితే ఏమంటాడు, గుండాలను పంపించడం, వాళ్ళని పంపించడము,
ఫర్ ఎగ్జాంపుల్ ఈ
మమ్మల్ని బెదిరిస్తాడు సార్.
గుండాలు మమ్మల్ని బెదిరిస్తాడు, గుండాలను
ఆంటీ వాళ్ళ అమ్మాయికి
బెదిరిస్తున్నాడు.
పంపిస్తాడు. నాకు లోకేష్ అంటాడు, వాళ్ళు అంటాడు, వీళ్ళు అంటాడు.
నువ్వు మాట్లాడుతా మాట్లాడన్నా
నాకు పెద్దగా మాట్లాడడం చేత కాదు, పాపే మాట్లాడుతుంది.
ఏం సార్,
మాట్లాడు మాట్లాడు.
మాట్లాడు.
క్లాసెస్ అక్కడ జరుగుతున్నాయి, క్లాసెస్ జరుగుతున్నాయా?
కారణం
అసలు కాలేజీనే లేదు సార్.
లేదు లేదు సార్, అంత మోసమే.
మోసమే,
వెళ్ళిపోయినారు చాలా,
ఇప్పుడు
వెళ్ళిపోయినారు, మొత్తం వెళ్ళిపోయారు ఇప్పుడు.
నైంటీ నైన్ పర్సెంట్ వెళ్ళిపోయినారు.
ఈ బిల్డింగ్ ఉంది కదండి సార్, ఈ ఆఫీస్ ఉంది కదండి సార్, అంతే ఉంది సార్ కాలేజు.
ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు పోతున్నారు.
మైక్ మీద మాట్లాడమా?
ఈ ఈ బిల్డింగ్ ఉంది కదండి సార్, అంతే. అంటే కింద కాదు సార్, ఈ రూము ఈ పక్క రూములు ఉన్నాయి అంతే సార్ కాలేజు. ఒక ల్యాబ్ లేదు, ఏమీ లేదు సార్. వీళ్ళు పిల్లోళ్ళు అక్కడికి పోయినప్పుడు చెప్పలేదు సార్, భయపడి.
కనీసం వాళ్ళకి ఫుడ్ కూడా లేదు సార్, ఫుడ్ కూడా లేదు.
ఎందుకంటే మళ్ళీ ఇతను బై ఇండియాకు పంపించాడని అర్థమైపోయింది సార్ పిల్లోళ్ళకి. పాపం అక్కడ ఏం చెప్పలేదు మాకు. మళ్ళీ ఇండియాకి వచ్చినాక చెప్పినారు సార్, ఇట్ ఇట్లుంది ఆడ పరిస్థితి, మేమున్న చోట పక్కనే.
ఆడేదైనా మెసితే దేశాలు వేయం, చంపేస్తాం అని బెదిరింపు ధోరణి.
మే- నా ఉండండి, వా- వీళ్ళున్న చోట పక్కనే ముసళ్ళ వచ్చినప్పుడు కూడా ఫోటో తీసి పెట్టినారు సార్ మా పిల్లలు మాకు.
పిల్లలు చాలా.
ఇట్లా చోట ఎత్తుకు- వీళ్ళుండే బిల్డింగ్కి ఎదురుగా బిల్డింగా సార్, ఒక ఖాళీ స్థలంలో రేకులు రేకుల షెడ్ వేసినాడు, అక్కడ పెట్టినాడు. ఎదురుగ్గా బార్ సార్. ఆ టైంలో అక్కడ ఎట్లుంటుందంటే తొమ్మిది గంటల పైన బయట వస్తే కాల్ చేస్తారు సార్. అట్లా చోట ఎత్తుకుపోయి పెట్టినాడు సార్ వాడు. ఇది బెలిజీ, ఇది బెలిజీలో సెంట్రల్ యూనివర్సిటీ సార్. ఇది వచ్చి సెయింట్ లూసియాలో కామన్వెల్త్ అనే కాలేజ్ ఇది సార్. ఈ రెండిట్లోనూ ఒకే సంవత్సరంలో మా పాప చదివినట్టుగా ఇచ్చినాడు sir, first year second year కూడా. Second year certificate mark list అడుగుతాండారు sir బ్యాంకులో అంటే ఇచ్చినాడు సార్. ఇది మేము మొత్తం ఒక నలభై లక్షలు పోగొట్టుకున్నాం సార్. ఇల్లు అమ్మేసి నగలు పెట్టేసి, మా ఆయన లేరు సార్. అందుకనే అతను ధైర్యంగా చెప్తున్నాడు సార్, నీ వల్ల ఏమైతే అది చేసుకోపో.